వారి ఇంటికి నన్ను కోడలుగా ఆహ్వానించారు. అప్పుడు పెళ్ళప్పుడు మాకు ఏం చెప్పారంటే, ఆ కుటుంబ జేసీ కుటుంబంకి మాకి ఉన్న సాన్నిహిత్యం ద్వారా పెళ్లికి విఐపీస్ వస్తారంట, ఎవరో జేసీ వాళ్ళంట, జేసీ వాళ్ళంట అనేది తెలుసు. వాళ్ళు ఎమ్మెల్యే వాళ్ళ ఇంకొకర ఇంకొకరు. టు బీ ఫ్రాంక్ గా అప్పుడు పదిహేడేళ్ళండి, నాకు ఏమీ తెలీదు. బట్ మెగాస్టార్ చిరంజీవి గారు అంటే అప్పట్లో ఇష్టం నాకు. సో ఎవరో ఇక్కడ మెగా ఫ్యామిలీ అంట, ఎవరో ఇక్కడ మెగా ఫ్యామిలీ అంతే కదా. మీ అందరితో కూడా నేను వచ్చాక అక్క అందరితో కూడా, నా చెల్లెలతో, మా ఫ్రెండ్స్ తో కూడా చెప్పేదాన్ని, వస్తామని చెప్పారు కానీ వాళ్ళు రాలేదు. చాలా డిసప్పాయింట్ అయిపోయాను. చాలా డిసప్పాయింట్ అంటే డిసప్పాయింట్. నేను మా ఇంట్లో కూడా అన్నాను అనమాట, అసలు ఆ- ఆ రోజు మాట్లాడచ్చో మాట్లాడకూడదు. మేము ఫస్ట్ మాట్లాడుకున్నది ఎవరో సూపర్ స్టార్ వాళ్ళు వస్తామన్నారు, మీకేం ఇంతేనా వాల్యూ రాలేదే ఇట్లా అడిగాను, చిన్న అమ్మాయిని కదా. తరువాత తరువాత ఏమండి, ఏం ఈ ఊరికి వచ్చాక వారి కుటుంబం గురించి, మా అన్న గురించి తెలుసుకుంటే, అరే యార్, ఇలా బ్రతకాలయ్యా ఎవరైనా. ఒక్క మనిషి అంటే పదవి పక్కన పెడితే వందలాది వేల మంది వాళ్ళ ఇంటి ముందర చూస్తుంటే, ఆ దేవుడి తర్వాత నేను చూసినటువంటి ప్రత్యక్ష దైవం జేసీ ప్రభాకర్ రెడ్డి.
అసలు ఏమన్నా బ్రతుకా అండి, అలా బ్రతకాలండి నిజంగా. అలా నేను అనుకుంటూ అనుకుంటూనే తెలియకుండానే చెప్పచ్చో చెప్పకూడదు, ఇవన్నీ ప్రెస్ వాళ్ళు ఎలా తీసుకుంటారో నాకు తెలుసు, కానీ నేనేమని పిలుస్తానండి ప్రభాకర్ అన్నని గట్టిగా. నా ఫోన్ లో కూడా ఆ ఫోటో కింద అలాగే ఉంటుంది, జేసీ మామ అనే ఉంటుంది. మా మామయ్యకి కూడా తెలుసు, మా వాళ్ళందరికీ కూడా తెలుసు ఆ మాట. ఏమన్నా అటువంటి నా ప్రియతమ ప్రత్యక్ష దైవమైనటువంటి ప్రభాకర్ రెడ్డి అన్న దృష్టిలో నేను పడి నేను చేస్తున్నటువంటి కార్యక్రమాలు, మా వాళ్ళు ఇచ్చినటువంటి ఆర్గనైజేషన్స్ లో అవకాశాలు, ఒక సాధారణ కిరాణా మర్చెంట్ కూతురుగా ధర్మవరంలో పుట్టి పదిహేడేళ్లు పెరిగిన అమ్మాయిని ఇక్కడికి వచ్చాక అరే మనం ఏమి చేయలేకపోతున్నామే, హౌస్ వైఫ్ గా ఇంతేనా అని నా యొక్క జిజ్ఞాసతో మెల్లిమెల్లిగా కల్చరల్ యాక్టివిటీస్ లో పాల్గొంటూ, ఒక్కొక్క ఆర్గనైజేషన్స్ లో నేను పాల్గొంటూ, నేను చేస్తున్నటువంటి సేవలన్నీ గుర్తిస్తూ యాక్టివ్నెస్ తో ఇవాళ మా ఫ్రెండ్స్ అందరి సపోర్ట్ తో, మా కుటుంబం సపోర్ట్ తో ఫెమినైన్ హెల్పింగ్ హ్యాండ్స్ అని ఒకటి స్టార్ట్ చేశామండి. ఒక సంవత్సరం పాటు కాలంలోనే దాదాపు నాలుగు లక్షల అమౌంట్ ని నీడికి డొనేట్ చేశాము. అది నా లైఫ్ లోనే మైల్ స్టోన్ అని చెప్పుకోవాలి. ఇంకా రోటరీ క్లబ్ ద్వారా నిర్వహిస్తున్నటువంటి జనగణమనకి నేను డైలీ వెళ్లేదాన్ని. అన్న ఏం ఏం చూసి నాకు ఇది ఇచ్చారో నేను నా యాక్టివిటీస్ అన్ని నాకు తెలియదు, కానీ నేను అభిమానించేటువంటి మా మామ, మా హీరో పిలిచి చేస్తావా అంటే నో అని చెప్పనే చెప్పలేదండి. ఎస్ అని చెప్పొచ్చాను, ఎందుకంటే నాకు నడిపిస్తారు, వాళ్ళు మార్గం చూపిస్తారు అన్న నమ్మకంతో. ఏ విధంగా అయితే ఇలా ఇచ్చారని మా సంఘ నాయకులకి చెప్పిన వెంటనే ఏం కాదమ్మా మేమందరం ఉన్నామని నా కుటుంబము, మా సంఘ నాయకులు ప్రతి ఒక్కరూ దానికి నిదర్శనం ఈ రోజు జరిగినటువంటి ర్యాలీ అండి. నేను ఎప్పుడు ప్రభాకర్ ఆ పోస్టర్స్ చూసినప్పుడు, ఆ జీపు చూసినప్పుడు ఎప్పుడురా లైఫ్ లో మనకి ఇట్లా చేస్తారా అనుకున్నా. నా ఫార్టీ త్రీ ఇయర్స్ లైఫ్ లోనే నా హీరో పిలవడము, నేను ఆ ర్యాలీలో రావడము, అందరూ అందరు ఇంత అభిమానం చూపిస్తుంటే ఇంతకంటే నేను ఏం చేయలేను. బట్ ఒక్కటి చెప్తాను సభాముఖంగా, మా మామ జేసీ మామ ఇచ్చినటువంటి ఈ బాధ్యతను ఆయన మార్గదర్శకంలో నేను నడిచి తప్పకుండా మీరు పెట్టినటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేయకోకుండా సభాముఖంగా ఆయన పాదాలకు నమస్కరించి చెప్తున్నానండి. నా ఇక్కడికి విచ్చేసినటువంటి నా ఫ్రెండ్స్ కి, నా తల్లిదండ్రులకి, మా అత్తమామలకి, ముఖ్యంగా ఒక తాడిపత్రి అన్న చిన్న ఊర్లో ఇంత ఇంత యాక్టివిటీస్ చేయాలంటే ఎవరు సపోర్ట్ ఉండాలండి? పెళ్ళైన అమ్మాయికి మొగుడెక్కడ పోవాలి? అత్తమామ చెప్పిన భూమా రవికుమార్ గారు నా అండి. పెళ్లి తర్వాత రీసెంట్ గా మా మామ డిగ్రీ చేయించారు. ఎందుకు అనుకున్నా, ఓహో రాఘవేంద్రరావు బిఏ, నాగరాగిని బిఏ అలా రాసుకోవడానికేమో. రీసెంట్ గా నేను డిగ్రీ పాస్ అయ్యాను.